నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలంగాణ Congress లో పదవుల పందేరానికి మరోసారి బ్రేకులు పడినట్టే కనిపిస్తుంది. పీసీసీ చీఫ్ మంత్రివర్గ విస్తరణపైన ఎటూ తేల్చుకోలేకపోతుంది అధిష్టానం. సీఎం ఢిల్లీ వెళ్లిన ప్రతిసారి పదవులపై చర్చ జరుగుతూనే ఉంది. కానీ భర్తీయే జరగటం లేదు. దీంతో ఆశావాహులకు నిరాశ తప్పడం లేదు. సీఎం రేవంత్ రెడ్డి తాజా పర్యటనతోనైనా పదవులు ఓ కొలిక్కి వస్తాయని అంతా భావించారు. కానీ ఆశావాహులు మరోసారి నిరీక్షించాల్సిన పరిస్థితి. కొంతకాలంగా హైకమాండ్ కసరత్తు చేస్తున్న పార్టీలో ఏకాభిప్రాయం కుదరక మళ్లీ వాయిదా పడుతోంది. సీనియర్ల పంతం వల్లే మంత్రివర్గ విస్తరణ, పీసీసీ కార్యవర్గ నియామకం పైన అధిష్టానం అడుగు ముందుకు వేయలేకపోతుందనే టాక్ అయితే వినిపిస్తుంది. ప్రస్తుతం పీసీసీ చీఫ్తో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి కొనసాగుతున్నారు. జూన్ ఇరవై ఏడుతో పీసీసీ చీఫ్ పదవీ కాలం ముగియడంతో కొత్త వారిని నియమించాలని భావించింది Congress అధిష్టానం. రకరకాల సమీకరణాలపైన సీనియర్లతో చర్చించింది. కానీ పార్టీ సీనియర్లు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేయడంతో వాయిదాల పర్వం కొనసాగుతుంది. తెలంగాణ Congress చీఫ్గా మహబూబ్ నగర్ ఎంపీ బలరాం నాయక్, ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్, ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కి గౌడ్ల పేర్లను పరిశీలనకు వచ్చినట్టు తెలుస్తుంది. ఎంపీగా బలరాం నాయక్, ఎమ్మెల్సీగా మహేష్ కుమార్ గౌడ్ ఉండడంతో మధు యాష్కి వైపే కొంత మొగ్గు ఉన్నట్టు తెలంగాణ Congress చీఫ్గా మహబూబ్ నగర్ ఎంపీ బలరాం నాయక్, ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్, ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కి గౌడ్ పేర్లే పరిశీలనకు వచ్చినట్టు తెలుస్తుంది. ఎంపీగా బలరాం నాయక్, ఎమ్మెల్సీగా మహేష్ కుమార్ గౌడ్ ఉండడంతో మధు యాష్కి వైపే కొంత మగ్గు ఉన్నప్పటికీ లైన్ మాత్రం క్లియర్ అవడం లేదంటున్నారు. ఇక మంత్రివర్గ విస్తరణలో తమ అనుచరులకు పదవులు ఇప్పించుకోవాలని సీనియర్లు ప్రయత్నిస్తుండడంతో ఆ ప్రక్రియ ముందుకు సాగడం లేదు. ఇటు మంత్రివర్గం అటు పీసీసీ నియామకాల్లో ఒకదాంతో ఒకటి లింకు పెట్టడంతో పదవుల భర్తీ నాన్ స్టాప్ సీరియల్లా మారిపోయింది. ప్రస్తుతం మంత్రివర్గంలో ఆరు ఖాళీలు ఉండగా దాదాపు పన్నెండు మంది పోటీ పడుతున్నారు. రంగారెడ్డి, ఆదిలాబాద్, నిజామాబాద్, హైదరాబాద్ జిల్లాలకు మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేదు. దీంతో ఆయా జిల్లాల నుంచి పెద్ద ఎత్తున నేతలు పోటీ పడుతున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ నుంచి ప్రేమ్ సాగర్ రావు, వివేక్ పోటీ పడుతున్నారు. వీరిలో ప్రేమ్ సాగర్ రావు పేరును డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క బలంగా సమర్థిస్తుంటే వివేక్ వైపు సీఎం రేవంత్ రెడ్డి మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తోంది. అటు వివేక్ సోదరుడు మాజీ మంత్రి వినోద్ కూడా తన వంతు ప్రయత్నాలు తాను చేసుకుంటున్నారు. దీంతో ఆ జిల్లాలో ఎవరికి చోటు ఇవ్వాలనేది తేల్చుకోలేకపోతున్నారంటున్నారు. అదేవిధంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి సుదర్శన్ రెడ్డి, మదన్ మోహన్ రావు మధ్య పోటీ కనిపిస్తుంది. ఆ ఇద్దరు ఎవరి ప్రయత్నాల్లో వారు ఉంటున్నారు. సుదర్శన్ రెడ్డి వైపు రేవంత్ మొగ్గు చూపుతుంటే మదన్ మోహన్ ఢిల్లీ స్థాయిలో లాబింగ్ చేస్తున్నారట. ఇక రంగారెడ్డి జిల్లా నుంచి మాల్రెడ్డి రంగారెడ్డి, రామ్మోహన్ రెడ్డి పోటీ పడుతుంటే హైదరాబాద్ కోటా పైన దానం నాగేందర్ ఆశలు పెట్టుకున్నారు. తనకు మంత్రి పదవి ఇస్తానని హామీ ఇచ్చారంటూ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పట్టుబడుతుండగా అదే జిల్లా నుంచి ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, ఎస్టీ సామాజిక వర్గం నుంచి బాలు నాయక్ తమ వంతు ప్రయత్నాలు చేసుకుంటున్నారు. మున్నూరు కాపు వర్గం నుంచి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, ముదిరాజు సామాజిక వర్గం నుంచి శ్రీహరి ముదిరాజ్ మంత్రి పదవి ఆశిస్తున్నారు. ఉమ్మడి మెదక్ జిల్లాలో హరీష్ రావు, రఘునందన్ రావు లాంటి నేతలను ఎదుర్కోవాలంటే మంత్రి పదవి ఇవ్వాలని మైనంపల్లి రోహిత్ కోరుతున్నారట. అయితే ప్రస్తుతానికి నాలుగు కేబినెట్ బెర్తులు మాత్రమే ఖరారు చేసే అవకాశం ఉంది. మైనార్టీ కోటాలో ఎవరికి ఇస్తారనేది సస్పెన్స్గా మారింది. ఏది ఏమైనా సీనియర్ల పంచాయతీ మరోసారి ఆశావాహుల ఆశలపైన నీళ్లు చెల్లింది. మంత్రి పదవులు లెక్క తేల్తేనే పీసీసీ చీఫ్ను నియమించాలనే ఆలోచనలో అధిష్టానం ఉంది. అయితే ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు దాటినా ఇంకా పూర్తి స్థాయిలో మంత్రివర్గాన్ని ఏర్పాటు చేయకపోవడంతో సమయం వృధా అవుతుందనే ఆందోళనతో పలువురు హస్తనేతలు కనిపిస్తున్నారు. ఇది meta news అప్డేట్. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము నైంటీ కేకి రీచ్ అయ్యామండ్ ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.